పప్పును వేయించుకొని పెట్టుకోవాలి. వేయించుకొని పెట్టుకొని కడగాలి. ఆ తర్వాత ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర, టమాటో కోసుకొని పక్క పెట్టుకోవాలి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తగినంత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం గోలినాక మిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. కలుపుకోవాలి బాగా. అవి గోలాలి. బాగా గోలినాక తగినంత పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. కలబెట్టుకోవాలి. అసలు నాకు పెసరపప్పు అంటే చాలా ఇష్టం. బాగుంటుంది ఇలా చేసుకుంటే. మీరు ఇలా చేసుకోండి ఇంట్లో. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో, కొత్తిమీర అన్నీ వేసుకోవాలి. ఇక లాస్ట్ వేసుకోకుండా ఏం కాదు, మిడిల్లో వేసుకున్నా ఏం కాదు. కొత్తిమీర బాగా కలబెట్టుకోవాలి. ఆ తర్వాత టూ స్పూన్స్ ఉప్పు వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కారం వేసుకోవాలి. బాగా కలబెట్టుకోవాలి. టూ గ్లాస్ వాటర్ వేసుకో వాటర్ పోసుకోవాలి. బాగా కలబెట్టుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకోవాలి. అది ఉడికి ఉడికేదాకా ఉడికినాక మళ్ళీ కలబెట్టుకోవాలి. లాస్ట్కు మసాలా వేసుకోవాలి, మెంతులు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీ మీరు కూడా ఇంట్లో ఇలానే చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.